V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. షుగర్లు, బీపీలు ఇప్పుడు కామన్ అయిపోయాయి. ఇంటికి ఒక షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్ ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. మన ఇంట్లో, పక్కింట్లో, ఎదురింట్లో, అందరి ఇళ్లలో కూడా ఒక షుగర్ పేషెంట్ అనేవాళ్ళు కామన్గా ఉంటారు. మనకి ఫుడ్ హ్యాబిట్స్ ఏమో ఎక్కువ ఎక్కువ అన్నం తినేయడం, చక్కగా దద్దోజనం, పులిహోర అన్నీ వేసుకొని తింటూ ఉంటారు కదా. మరి షుగర్ ఉన్నప్పుడు ఇలా రైస్ కంటెంట్ ఎక్కువగా తీసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ హైక్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. చక్కగా అన్నం తింటూనే షుగర్ని ఎలా తగ్గించుకోవాలి, వీటి కోసం మీరు చాలా సెర్చ్ చేస్తుంటారు కదా. ఎందుకంటే చపాతీలు, పుల్కాలు ఎన్ని తిన్నా కానీ ఎండ్ ఆఫ్ the day కొంతమందికి అన్నం కొంచెమైనా తినకపోతే లేదా అన్నం తినకపోతే స్టమక్ ఫుల్ అయినట్టుగా ఉండదు. సో కాస్త కొన్నాళ్ళు డైట్ చేసి మళ్ళీ రైస్కే వస్తారు. ఈ విషయం గురించి తెలుసుకుందాం. అన్నం తింటూనే షుగర్ని కంట్రోల్ చేసుకోవడం ఎలాగా. ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడి ఒక చక్కని పరిష్కారం అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అందరి సంగతి ఏమో కానీ ఈవెన్ నాకు కూడా అంటే అన్నం తినకపోతే ఆ డే ఇన్కంప్లీట్ అనమాట. మనం ఎన్ని చిరుతిళ్ళు తిన్నా, ఎంత చపాతీలు తిన్నా, ఈవెన్ చికెన్ మటన్ తిన్నా కూడా కొంచెం అంత అన్నం తినకపోతే ఏదో డిస్సాటిస్ఫాక్షన్ ఆ రోజంతా. ఒక రెండు రోజులు తినకపోతే దిగులు. సో ఇలాంటి సిచ్యువేషన్ చాలామంది ఫేస్ చేస్తుంటారు కదా. షుగర్ ఉన్న వాళ్ళలో ప్రత్యేకించి అన్నం తినకుండా ఉండలేని వాళ్ళకి తింటూనే షుగర్ తగ్గించుకునేవి ఏమైనా ఉన్నాయా ఆహార పదార్థాలు?
మీకు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈ రోజుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతున్నారమ్మా.
అవును,
వీళ్లకు నిజంగా అన్నప్రాస నుంచి అన్నప్రాసన టైం నుంచే అన్నం అలవాటైన ప్రాణాలు.
అన్నంతో స్టార్ట్ చేస్తాం మనం.
సో మధ్యలో మానుకోలేరు.
మన బాడీలు అన్నీ రైస్ బాడీలు అయిపోయాయి.
ఎగ్జాక్ట్లీ చెప్పారమ్మా. సో రైస్ నుంచి దూరంగా ఉండలేరు. ఇట్లా చూస్తే షుగర్ పెరుగుతుందని భయము. ఈ మానసిక వ్యధ వల్ల షుగర్ మరింత పెరుగుతుందమ్మా.
అవును.
రైస్ పూర్తిగా మానేసరికి చాలామందిలో ఈ సైకలాజికల్గా అది లోపల ఇదైపోయి షుగర్ మరింత కూడా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
సో దీని గురించి కొంచెం బ్రాడ్గా రెండు రకాలు చెప్తాను నేను. అసలు sugar controllable sugar, uncontrollable sugar అని చెప్పేసి బ్రాడ్గా రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. సో ఈ కంట్రోలబుల్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ నియంత్రణలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రైస్ కొద్ది ప్రమాణంలో నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడంలో తప్పులేదమ్మా. అన్కంట్రోలబుల్ షుగర్ ఉంది కానీ, అదేవిధంగా ఇన్సులిన్ వాడవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కానీ మరి ఇది మాత్రం మంచిది కదమ్మా. వైట్ రైస్ కూడా మంచిది కాదు. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా పాలిష్డ్ రైస్లో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పిండి పదార్థాలు ఉంటాయమ్మా. ఈ పిండి పదార్థాలు తెచ్చేటువంటి తంట వలన ఈ సమస్య అంతా కలుగుతుంది కాబట్టి మరి ఎక్కువ శాతంలో ఈ పిండి పదార్థాలు ముఖ్యంగా ఈ పాలిష్ రైస్లు ఉంటాయి కాబట్టి ఆ అన్కంట్రోలబుల్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో మాత్రం వాడకూడదమ్మా.
ఓకే.
షుగర్ నియంత్రణలోకి వచ్చిన తర్వాత కాబట్టి మళ్ళీ వాడుకోవచ్చు.
ఓకే.
అదొకటి మన ప్రేక్షకులు కొంచెం గమనించుకోవాలన్నమాట. సో మరి ఈ యొక్క రైసు ఇంతకుముందే అనుకున్నాం, అన్నప్రాసన టైం నుంచే మన బాడీలో అంతా అలవాటు పోయినాయి, అలవాటు పడిపోయినటువంటి దేహాలు కాబట్టి ఉండలేము, తినాలి, ఏదో కొద్ది ప్రమాణం తిన్నా సాటిస్ఫై, ఆ సెటైటీ సెంటర్ లాగుతుంటుందమ్మా.
ఉమ్. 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 తినాలి తినాలనిపిస్తూ ఉంటుంది.
సో దీనికి నేను పద్ధతులు చెప్తానమ్మా.
ఉమ్. ఉమ్.
సో తీసుకునేటువంటి విధానంలో కూడా సో రోజు ఏదో ఒక టైం అమ్మా.
ఉమ్.
సో ఉదయం పూట కానివ్వండి, మధ్యాహ్నం పూట కానీ, రాత్రి కానీ, అంటే డిన్నర్ టైంలో కానీ, లంచ్ టైం ఏదో ఒక టైంలో నేను చెప్పినటువంటి పద్ధతిలో రైస్ను ఉపయోగించుకోవడం వల్ల పెద్ద ఇబ్బంది ఉండదమ్మా.
ఉమ్. ఓకే.
ఎలాగంటే మా దాదాపు ఒక సిక్స్టీ టు ఎయిటీ గ్రామ్స్ మాత్రమే రైస్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మీరు అన్నారు కదమ్మా కొద్దిగా తినంది సాటిస్ఫాక్షన్ ఉండదని చెప్పేసి, సో లిమిటెడ్గా రైస్ తీసుకోవాలి.
అవును. ఆ.
ఆ లిమిటెడ్ రైస్ కూడా మళ్ళీ ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికి దానికి ఎన్నో రకాలైన మార్గాలు ఉన్నాయమ్మా.
ఉమ్.
అందులో దాదాపు ఒక two hundred grams sambar, two hundred grams సాంబార్లో కూడా వెజిటబుల్స్ దాదాపు hundred grams one fifty grams ఉండే పద్ధతిలో వెజిటబుల్స్ కలిపి వండినటువంటి సాంబార్ వాడుకోవాలమ్మా.
ఉమ్. ఓకే. ఎక్కువగా వెజిటబుల్స్ వేసి చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఆ సాంబార్.
ఉమ్. ఉమ్.
సో వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నటువంటి సాంబారు, దాంతోపాటు ఒక కప్పు పప్పు, పప్పు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదమ్మా, ఆ పప్పును కూడా అందులోనే చేసేసుకోవాలి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
తర్వాత దీంతోపాటు ఒక కప్పు మజ్జిగ.
ఉమ్.
ఈ పద్ధతిలో తీసుకోవడం వల్ల సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, షుగర్ పెరగదు, తినలేనటువంటి బాధ ఉండదు, మానసికమైనటువంటి వేద ఉండదు ఏమా.
ఉమ్. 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 ఉమ్.
సో ప్రాబ్లం అయితే ఉండదమ్మా.
అన్నంలో కూర కలుపుకోకుండా కూరలో అన్నం కలుపుకోవాలి, అంతేనా?
ఎగ్జాక్ట్ రివర్స్ చేసుకోవాలమ్మా.
<laughs> ఓకే.
సో దానికి పరిష్కారం ఇది.
ఆ.
సో ఇది ఒకటి. సరే అన్నం వరకు అయితే బాగుంది, మన వాళ్ళకి చాలామంది కూడా డౌట్ వచ్చి ఉంటుంది, సరే అన్నం వరకు బాగానే ఉంటుంది సార్, మరి మిగతా కేవలం రోజు అరవై గ్రాములు డెబ్బై గ్రాములతోనే అయితే కూడా మాకు సంతృప్తికరంగా కదా, ఎప్పుడు ఒకటే ఫుడ్ తినాలన్నా కానీ మనసు ఒప్పదు కదా అని చెప్పేసి కూడా కొంతమందికి.
ఉమ్. ఉమ్. అవును. ఆ.
సో దానికి మార్గాలు చెప్తానమ్మా.
ఆ.
మనసుంటే మార్గం ఉంది, పాటించాలనేటువంటి పద్ధతుల అవగాహనతో షుగర్ బాగా కంట్రోల్ ఉంచుకోవచ్చు.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ దధ్యోదనం చేస్తుంటాం, దధ్యోదనం అని చెప్పి చేస్తారు కదమ్మా, పేరు ఎగ్జాక్ట్ పెరుగన్నం, పెరుగన్నం అని చెప్పి చేస్తుంటారు.
ఉమ్. దద్దోజనం. ఆ. ఆ. పెరుగు, పెరుగన్నం. ఉమ్.
మామూలుగా ఈ టెంపుల్స్ కూడా ప్రసాదంగా తయారు చేసి కూడా పెడుతుంటారు అమ్మా.
అవును.
సో ఈ పెరుగన్నం చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే మా ఒక్క భాగం రైస్ అయితే ఏమా ఒక్క భాగము శనగలు నానబెట్టేసేసి కలిపి పెరుగన్నం తయారు చేయాలి.
ఉమ్. శనగలు.
శనగలమ్మా, శనగ ఏవైనా పర్లేదమ్మా, ఏ శనగలైనా నానబెట్టేసేసి అందులో కలిపేసి తయారు చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా.
ఓకే. తెల్ల శనగలా సార్? పునుగు శనగలా? ఏవైనా, ఏ శనగలైనా. ఆ. ఓకే. కొంచెం క్వాంటిటీ వస్తుందంటారా మనకి?
సో ఈ అంతేమ్మా, ఇప్పుడు దీంట్లో ప్రోటీన్స్ ఉన్నాయి, దేహానికి ఉపయోగపడే అనేక అంశాలు ఉన్నాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనం ఆ విధంగా మనం రైస్ తీసుకున్నప్పటికీ త్వరగా ప్రేగులు పీల్చుకోకుండా ఉండేదానికి ఈ శనగల్లో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడి త్వరగా రక్తంగా మా ఇది త్వరగా చక్కెరగా మారకుండా ఉండి త్వరగా ప్రేగులు పీల్చకుండా ఉండేందుకు, అదేవిధంగా త్వరగా చక్కెరగా మా మారకుండా ఉండేందుకు ఈ యొక్క పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఉమ్.
సో త్వరగా బ్లడ్లో షుగర్ పెరగదు అనమాట.
ఉమ్, ఉమ్,
సో అది దీనికి. సో అప్పుడప్పుడు పులిహోర తయారు చేసుకోవచ్చు మా.
ఉమ్,
పులిహోర కూడా సేమ్ కాన్సెప్ట్. సో ఒక్క భాగము రైస్ అయితే ఒక్క భాగము వేరుశనగ పల్లీలమ్మ నానబెట్టేసి చేసుకొని తినండి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
నేను ఇంతకుముందే చెప్పాను, మనసు ఉంటే మార్గం ఉందమ్మా.
ఉమ్,
సో కడుపు కొంత తినేసరికి కడుపు నిండిపోతుంది.
అవును.
సో ఒకవేళ అథవా ఏదైనా ఎక్కువ తిన్నా కానీ ఇందులో ఉన్నటువంటి పదార్థాలు, ఈ పల్లీల్లో ఉన్నటువంటి మంచి మంచి ఔషధ గుణాలు కానీ, తర్వాత ఈ యొక్క శరీరానికి మేలు చేసేటువంటి ఇతర పదార్థాలు అందులో ఉండడం చేత ఏం జరుగుతుందంటే త్వరగా జీర్ణం కాకుండా ఈ యొక్క పిండి పదార్థాలని, అంటే రైస్లో ఉన్నటువంటి పిండి పదార్థాలు త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఉపయోగపడమే కాకుండా రక్త ఈ షుగర్ త్వరగా మారకుండా, షుగర్గా మారకుండా ఈ పదార్థాలు ఉపయోగపడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అదేవిధంగా బ్లడ్లో షుగర్ త్వరగా పెరగకుండా ఉపయోగపడతాయి మా.
ఓకే.
సో అలా తీసుకోవచ్చు.
ఉమ్,
కిచిడి గురించి చెప్పుకోవాలంటే కిచిడి కిచిడిలో కూడా మా ఏదో ఒక దాల్ కలిపేసేది, ఒక భాగం కిచిడి అయితే ఒక భాగం దాలు.
ఉమ్, ఉమ్.
మా దాంట్లో కావాలంటే కన్నా మీరు ఈ వెజిటబుల్స్ ఏమన్నా కలుపుకొని చేసుకోవచ్చు మా.
వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, బఠానీ ఇలాంటివన్నీ కూడా.
ఎగ్జాక్ట్లీ, ఏదన్నా ఒక ఒక వెజిటబుల్స్ ఏమైనా కలుపుకొని తీసుకున్నా ఏమా, సో మనకు అన్నం తినామంటే సంతృప్తి కలుగుతుంది, వెరైటీగా తినామంటే సంతృప్తి కలుగుతుంది.
ఆ, ఉమ్, ఉమ్,
సో షుగర్ పెరగదు కాబట్టి ఒక మానసికమైన కాన్ఫిడెన్స్ కలుగుతుంది, నాకు షుగర్ పెరగదు లేకపోతే మంచి ఆహారం తీసుకుంటానని చెప్పేసి.
ఉమ్,
సో ఇలా మనసుంటే మార్గం ఉంది కాబట్టి మరి రైస్ వాడినప్పటికీ షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఉమ్. ఓకే. ఓకే. ఆహారం అంటే అన్నాన్ని పూర్తిగా స్కిప్ చేయక్కర్లేదు. అన్నం తింటూనే కర్రీస్ ఎక్కువ తినడము.
ఎగ్జాక్ట్లీ.
ఆహ్, ఒకవేళ పెరుగన్నం, దద్దోజనం, పులిహోర ఇలా చేసుకున్నప్పుడు దాంట్లో సగం రైస్, సగమేమో శనగలు గాని అలాంటివి పల్లీలు ఇంక్లూడ్ చేసుకొని తింటూ ఉంటే కంట్రోల్‌లో ఉంటుంది షుగర్ అనేది.
అంతేమ్మా,
ఒక్కసారి గ్లూకోజ్ లెవెల్స్ పెరగడం అలాంటివి జరగకుండా ఉంటాయి.
జరగవమ్మా జరగవమ్మా.
ఓకే. నాకైతే మంచి టిప్‌లని అనిపించింది. ట్రై చేయొచ్చు మనం. అంటే కంప్లీట్‌గా అన్నం తినడం మానేయండి, చపాతీలు తినండి అంటే ఇది లాంగ్ టైమ్ చేయలేము కాబట్టి, మనకి ఇష్టమైన కూరలు ఒక రెండు, మూడు చక్కగా చేసేసుకొని, కొంచెం అన్నంలో కలుపుకునే కూరలా కాకుండా కూరలో అన్నం కలుపుకొని తినేయొచ్చు. స్టమక్ కూడా ఫుల్‌గా ఉంటుంది. ఎక్కువ రోజులు చేయగలుగుతాము. ట్రై చేయండి. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.